ప్రభునందు ప్రియ ప్రియమైన దేవుళ్ళారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో ప్రభు ఇచ్చిన మహాకృపను బట్టేసి ప్రభు సన్నిధిలో మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియపరుస్తున్నాం. ఈ సమయంలో దేవుని యొక్క సన్నిధానం మనం చేరి దేవుని యొక్క వాక్యములను కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. అందరూ కూడా పరిశుద్ధమైన గ్రంథం తెరిచి చక్కటి మాటలు మనము కొన్ని నేర్చుకుందాం. ఎందుకంటే ఈ దినాన మనం అనేక విధాలుగా శ్రమల్లోనూ, కష్టాల్లోనూ, బాధల్లోనూ, ఆయా ఇరుకులు ఇబ్బందులు కలిగి ఎన్నో శ్రమలు పడుతున్నాం, ఎన్నో బాధలు పడుతున్నాం. అయితే దేవుడు నిన్ను ఆ శ్రమల నుంచి, ఆ కష్టాల నుంచి, ఆ బాధల నుంచి అనేక విధాలుగా ఆయన విడిపించి ముందుకు నడిపించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నీవు దేవుని ఆనుకొని దేవుని యందు భయభక్తులు కలిగి దైవ చిత్తానుసారంగా నువ్వు నడుచుకున్నట్లయితే నీకు కలిగిన శ్రమ నుండి, నీకు కలిగిన బాధ నుండి, నీకు కలిగిన బలహీనతల నుంచి దేవుడు నిన్ను విడిపించి ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇప్పుడు జ్ఞాపకం చేసుకుని లేఖనాల ప్రకారం మనం చూస్తే మన పితరులైన వారు ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు వారు చేసిన మనవి దేవుడు ఆలకించి వారిని విడిపించినట్లు మనము బైబిల్ గ్రంథంలో చూద్దాం. ఒకసారి చూడండి, పరిశుద్ధమైన గ్రంథంలో తెరిచి ఆ నిర్గమకాండము పన్నెండవ అధ్యాయంలో చక్కటి మాటలు మనకు దొరుకుతూ ఉంటాయి. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పదిహేనవ వచనం చూద్దాం. ఒకసారి చదవండి. నిర్గమ ఏడు దినములు పులియని రొట్టెలను తినవలెను.
ఏడు దినములు పులియని రొట్టెలను తినవలెను. మొదటి దినమున మీ ఇండ్లలో నుండి పొంగినది పారవేయవలెను.
మొదటి దినమున మీ ఇండ్ల నుండి పొంగినది పారవేయవలెను.
మొదటి దినము మొదలుకొని ఏడవ దినము వరకు పులిసిన దానిని తిను
మొదటి దినము మొదలుకొని ఏడవ దినము వరకు పులిసిన దానిని తిను.
ప్రతి మనుష్యుడు ఇశ్రాయేలీయుల నుండి కొట్టివేయబడును.
ప్రతి మనుషుడును ఇశ్రాయేలీయుల నుండి కొట్టివేయబడును. దేవునికి స్తోత్రం. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ పులిసిన పిండియు పులవని పిండి. ఇక్కడ దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క మహాకృపను బట్టేసి మనకి కనబడుతున్నాయి. ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలతో దేవుడు ఒక వాగ్దానం ఏం చేస్తున్నాడంటే, ఏడు దినములు నీవు దేవుని యొక్క సన్నిధిలో గడపవలసిన వా ఈ ఏడు దినములు కూడా నువ్వేం చేయాలంటే పులయని రొట్టెను నువ్వు తినాలి. పులయని రొట్టెను నువ్వు తినాలి అంటే శ్రేష్టమైన ఆహారము నువ్వు తినాలి. మరి పులిసినది శ్రేష్టం అంటే అది పాడైపోయినది, పులిపెక్కిపోయినది. ఈ పులిసిన పిండి, ఈ పులిసిన రొట్టె దేనికి సాదృశ్యమై అంటే పాపమునకు సాదృశ్యముగా మనకి కనబడుతూ ఉంటుంది. ప్రియులారా జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ దేవుడైన యెహోవా దేవుడు ఇజ్రాయేల్ ప్రజలతో చేసిన వాగ్దానమును బట్టి దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా ఆయన ప్రేమిస్తూ ఇక్కడ ఏమనంటే ఏడు దినములు నీవు పులియని రొట్టెను మాత్రమే తినాలి. అందుట్లో మొదటి రోజున ఒకవేళ రొట్టె పొంగినప్పుడు దాన్ని పారవేయవలెను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఇలా ఈ ఏడు రోజులు కూడా పులయని రొట్టెలని మాత్రమే మనము తినాలి. ఇది ఇజ్రాయేలుకు ఒక నియమము, ఒక కట్టడి, ఒక ఆజ్ఞ. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ ఒక నియమం ఇచ్చాడు, ఒక ఆజ్ఞ ఇచ్చాడు. బైబిల్ ఏం చెప్తుందంటే ఆజ్ఞ అతిక్రమం మహాపాపం మనతో మాట్లాడుచున్నది కనుక మనకి దేవుడు తెలియపరిచిన ప్రతి మాట ఏంటంటే, మనము ఈ లోకములో ఈ పులిసిన పిండి వలె ఉన్నాము. అంటే పాపమునకు సాదృశ్యంగా దేవునికి మనము కనబడుతున్నాము. అయితే ఈ పాపము నుండి దేవుడు మనల్ని విడిపించటానికి సిద్ధముగా ఉన్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు మనందరి పాపముల నుండి మనల్ని విడిపించటానికి ఆయన తన రక్తమును చిందించి ఆ రక్తము ద్వారా మనల్ని ఆయన కడిగి పాపము నుండి మనల్ని విడిపించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆనాడు తండ్రి అయిన యెహోవా దేవుడు ఇజ్రాయేలు ప్రజల ఐగుప్తు దేశం నుంచి ఏ రకముగా బానిసత్వం నుంచి విడిపించాడో కూడా మనకి తెలుసు. ఉదా మనము బైబిల్ గ్రంథంలో లేఖన ప్రకారమే మనం ముందుకెళ్దాం. ఒకసారి చూడండి, పరిశుద్ధమైన గ్రంథం నుంచి అపోస్తలుల పదమూడు అధ్యాయం పదిహేడు వచనం ఒకసారి చూసినట్లయితే మనకి ఇక్కడ కనబడుతూ ఉంటుంది. చదవండి.
ఇశ్రాయేలీయులారా, దేవునికి భయపడువార్లారా వినుడి.
ఇజ్రాయేలులారా, దేవునికి భయపడువారులారా వినుడి, ఇజ్రాయేలులు ఈ ప్రజల దేవుడు మన పితరులను ఏర్పరచుకొని వారు ఐగుప్తి దేశమందు పరదేశీలై ఉన్నప్పుడు ఆ ప్రజలను హెచ్చించి తన భుజ బలము చేత వారి అక్కడి నుండి తీసుకొని వచ్చి ఇంచుమించు నలభై ఏళ్ళ వరకు అరణ్యములో వారి చేష్టలను సహించెను.
ఇశ్రాయేలును ఈ ప్రజల దేవుడు మన పితరులను ఏర్పరచుకొని వారు ఐగుప్తు దేశమందు పరదేశులై ఉన్నప్పుడు ఆ ప్రజలను హెచ్చించి తన భుజబలము చేత వారిని అక్కడ నుండి తీసుకొని వచ్చి ఇంచుమించు నలువది ఏండ్ల మట్టుకు అరణ్యములో వారి చేష్టలను సహించెను. మరియు కనాను దేశములో ఏడు జాతుల వారిని నాశనము చేసి వారి దేశములను వీరికి స్వాస్థ్యముగా పంచి ఇచ్చెను.
మరియు కనాను దేశములో ఏడు జాతుల వారిని నాశనము చేసి వారి దేశములను వీరికి స్వాస్థముగా పంచి ఇచ్చెను. దేవునికి స్తోత్రం. పిల్లలు జ్ఞాపకం చేసుకోండి, శ్రమల్లో ఉన్నవారంటే దేవునికి ఎంతో ఇష్టము, కష్టాల్లో ఉన్నవారంటే దేవునికి ఎంతో ఇష్టము, బాధల్లో ఉన్నవారంటే దేవునికి ఎంతో ఇష్టం. ఎందుకంటే ఆయన ఇష్టపడేది, అయ్యో నా బిడ్డలు శ్రమ పడుతున్నారు, బాధపడుతున్నారు, కష్టపడుతున్నారు, అనేక విధాలుగా ఈ లోకముల వారు బాధపడుతున్నారు, ఈ బాధ నుంచి వారిని తప్పించాలి ఒక ఆశ కలిగి మన పితరులైన వారు ఇజ్రాయేలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు వారిని విడిపించటానికి దేవుడు తన కృప చూపించి ఉన్నాడు. అలాగనే వారి ఐగుప్తు యొక్క బానిసత్వం నుంచి, ఆ భారమైన కాడి నుంచి వారిని విడిపించి వారిని నలభై సంవత్సరముల అరణ్యములో నడిపించినట్లు చూస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఈ నలభై సంవత్సరములు కూడా ఈ ఇజ్రాయేల్ ప్రజలు అరణ్యములో వారు చేసిన ప్రతి పనిని ఆయన చూస్తూ ఉన్నాడు. అక్కడ ఏమని రాయబడిందంటే, ఆ నలభై సంవత్సరముల అరణ్య మార్గంలో ఇజ్రాయేల్ యొక్క చేష్టలను నేను చూచి తిని చూసి సహించాడంట. ఎటువంటి చేష్టలు వారు చేశారో ఒకసారి ఆలోచన చేయండి. ఆహారము లేదని, వస్త్రము లేదని, తినటానికి త్రాగటానికి ఏమీ లేదని దేవునిపైన తిరుగుబాటు చేసి ఉన్నారు. వారికి శ్రేష్టమైన ఆహారం అందించాడు. ఈ రోజుల్లో మనమన్నా కష్టపడి చెమట ఓడ్చుకొని ఈ లోకములో ఈ రక్తపు కూడు మనం తింటున్నామేమో, కానీ ఆ రోజున మన పితరుల ఆ నలభై సంవత్సరాల్లో ఆకాశం నుండి మన్నాను తిన్నారు. ఎంత శ్రేష్టమైన ఆహారం అంటే మన్నా. అటువంటి మన్నాను తింటూ బండ నుంచి వచ్చి నీరును త్రాగుచు వారు నలభై దినాల నలభై సంవత్సరములు వారు ప్రయాణం చేశారు. అంటే అంత శ్రేష్టమైన ఆహారము తింటూ కూడా వారు దేవుని పైన సనుగుడు గొనుగుడు మొదలుపెట్టారు. అందుకనే వారి చేష్టలను నేను చూసి తిని, వారిని నేను భరించి తిని, వారి పట్ల నేను నా కృప చూపించి ఉన్నాను. ఒక్కరోజుగా ఇజ్రాయేల్ యొక్క చేష్టలను నలభై సంవత్సరాలు చూశాడంట. ప్రియులు జ్ఞాపకం చేసుకోండి, నీవు ఈ మాటలు వింటున్న నీవు ఈ లోకములో నీ చేష్టలు ఎలా ఉన్నవి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నావు, నమ్మావు, విశ్వసించావు, రక్షణ పొందావు, మారు మనసు పొంది రక్షణ పొందావు. రక్షణ పొందిన నీవు ఈ లోకములో నీ పనితీరు ఎలా ఉన్నది? దేవుడు అన్నాడు, వారి చేష్టలు నేను చూసి తిని, వారు చేసే ప్రతి హేయమైన క్రియలు నేను చూసి తిని. ఈ రోజున ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. నువ్వు గుర్తుపెట్టుకో, యేసు క్రీస్తు ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ చేష్టలను చూస్తున్నాడు. నువ్వు చేసే ప్రతి పాపమును ఆయన భరిస్తూ ఉన్నాడు, ఓపికతో చూస్తూ ఉన్నాడు. ఎందుకు తెలుసా? నువ్వంటే ఆయనకి ఇష్టము, నువ్వైన అంటే నువ్వంటే ఆయనకి ఎంతో ప్రాణము. ఎందుకో తెలుసా? ఆయన తన స- సర్వశక్తినిచ్చి, ఆయన రక్తంనిచ్చి ఆయన నిన్ను నిర్మించి ఉన్నాడు.
ఆయన ప్రాణము నీకు ఇచ్చినాడు, ఆయన ఆత్మ నీకు ఇచ్చినాడు, అందుకనే ఆయన రూపము నీకు ఇచ్చినాడు. అందుకనే నువ్వంటే ఆయనకి చాలా ఇష్టము. ప్రియుల జ్ఞాపకం చేసుకోండి, దేవునికి ఇష్టలుగా జీవించాలి. అటువంటి ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశం నుంచి కనాను దేశమును తీసుకొచ్చి కనాను దేశంలో ఏడు జాతుల వారు, ఏడు తెగల వారు అక్కడ దేవుని యందు భయభక్తులు కలిగి ఆ దేశంలో ఉంటుండగా వారిని నిర్మూలము చేసి, నాశనము చేసి, ఇదిగో నిన్ను ప్రేమించి నీ బాధను చూసి నిన్ను ఆదరించి నిన్ను తీసుకొచ్చి అరణ్యములో నలభై సంవత్సరాలు నీ నీ చేష్టలని భరించి ఆయన నిన్ను వారిని తీసుకొచ్చి కనాను దేశంలో వారి స్వాస్థ్యముగా ఇచ్చి ఆ దేశాన్ని వారి అనేకులకు పంచిపెట్టారు ఇజ్రాయేల్ ప్రజలకు. ఎంత ప్రేమమయుడండి ప్రియులు, జ్ఞాపకం చేసుకుంది. దేవుడు ఎంత గొప్పవాడో ఒకసారి ఆలోచించి, ఆయన ఎంత కృప కలిగిన వాడో ఒకసారి ఆలోచించి, ఆయన ఈ లోకములో నీ చేష్టలన్నీ చూస్తూ ఉన్నాడు. నువ్వు అనుకుంటున్నావు నేను దేవుని యొక్క సేవకుణ్ణి, లేక దేవుని యొక్క బిడ్డను విశ్వాసము కలిగిన దాన్ని, నేను దేవుని సన్నిధిలో బహుబలముగా వాడబడుచున్నాను, దేవుని యొక్క సన్నిధిలో బహుబలముగా నేను దీవించబడ్డాను అని నీ ఇష్టానుసారంగా నువ్వు ఈ లోకంలో తిరుగుచూ ఉన్నావు. నీ ఇష్టానుసారంగా నీవు ఈ లోకాన్ని అనుసరించి నడుస్తున్నావు. నీ చేష్టలని ఆయన చూస్తూ ఉన్నాడు. నువ్వు చేసే ప్రతి క్రియ, ప్రతి పనిని ఆయన చూస్తూ ఉన్నాడు. అయితే ప్రియులు జ్ఞాపకం చేసుకుని ఆయన నిన్ను చూస్తున్నాడని నువ్వు గమనించాలి. ఆయన సన్నిధిలో ఉన్నావని నువ్వు గమనించాలి. ఆయనతో ఉన్నావని నువ్వు గమనించాలి. ఆయన భూమి ఆకాశములంతటా ఉన్నవాడు. ఆయన నిన్ను తేరి చూస్తూ ఉన్నాడు, పరిశీలించి చూస్తూ ఉన్నాడు. నీ చేష్టలన్నీ లోకంలో ఆయన చూస్తున్నాడు. నువ్వు తినేది, త్రాగేది, పండుకునేది, కూర్చునేది, నుంచునేది, నడిచేది ప్రతిదీ ఆయన చూస్తూ ఉన్నాడు. ఒక సామెత ఉంది మనకి, పాలముంతలో తలకాయ పెట్టి పిల్లి పాలు తాగేటప్పుడు ఎప్పుడైతే ఆ ముంతలో తలకాయ ఇరికిచ్చిందో ఆ తెల్లటి పాలు కనపడకుండా నల్లగా అయిపోతాయి. ఎందుకంటే వెలుతురు ఉండదు కదా, తలకాయ మూతికి అడ్డం పెట్టింది కదా. అప్పుడు అనుకుంటుందంట ఆ పిల్లి, అమ్మయ్య చూసావా నేను పాలముంతలో తలకాయ పెట్టంలోనే అంతటా చీకటి పడిపోయింది, ఇంకా నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటది. ఆ అంతవరకు ఆ తలకాయ పెట్టంలోనే ఆ చీకటి దాన్ని కమ్మేసిన సంగతి దాన్ని చూ ఆ పిల్లి గమనించదు. నా కోసం లోకమంతా చెమట చీకటి పడ్డది అనుకుంటుందంట. ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మనం కూడా పాపం చేస్తూ పాపంలో జీవిస్తున్నాం. ఎవరు చూడట్లేదులే ఈ లోకంలో, ఆ నాలుగు గోడల మధ్య, లేకంటే నా హృదయంలో, లేకంటే ఈ లోకంలో ఎవరు చూడట్లేదని నువ్వు అనేక విధాలుగా నువ్వు పాపం చేస్తున్నావు మేము. కానీ ఒకవేళ ఈ లోకంలో ఏ మనుషుడు చూసినా చూడకపోయినా దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ చేష్టలు చూస్తున్నాడు, నువ్వు చేసే ప్రతి పని చూస్తున్నాడు ఆయన. నీ చేష్టలన్నీ చూసి ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఇప్పుడు జ్ఞాపకం చేసుకొని, అంత ప్రేమ కలిగిన దేవుడు అండి, అంత కృప కలిగిన దేవుడు.
నలభై సంవత్సరాల ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశం నుంచి పాలు తేనె ప్రవహించాడు. వారి ప్రయాణంలో దేవుని ఎంతగానో వారు శోధించారు, ఎంతగానో వారిని వేధించి, అయినను అవన్నిటిని కూడా దేవుడు భరించాడు. ఎందుకు తెలుసా? ఇజ్రాయేల్ పట్ల దేవునికి ఉన్న ప్రేమ అది. ప్రియ జ్ఞాపకం చేసుకుని, దేవునికి నీ పట్ల అలాంటి ప్రేమ ఉన్నది. అందుకే నేను లోకంలో చేసే ప్రతి పాపపు యొక్క పనిని భరిస్తూ, నీ చేష్టలను భరిస్తూ ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమ నీవు సులువుగా సులకన చేయొద్దండి. ఎందుకంటే దేవుడు నా పక్షంలో నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు కదా, ఇక నాకు తిరుగులేదని నువ్వు ఈ లోకంలో నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? ఏదో ఒక రోజున ఆ శిక్ష నువ్వు ఖచ్చితంగా అనుభవిస్తావు. అందుకనే దేవుని యందు భయభక్తులు కలిగి దైవ చిత్తానుసారంగా నువ్వు జీవించినట్లయితే, ఇదిగో ఇజ్రాయేల్ యొక్క ప్రజలు చేసిన ఆ శాస్త్రాలను దేవుడు భరించి వారికి కనాను దేశంలో ఇచ్చి ఉన్నాడు. అలాగనే ప్రియ జ్ఞాపకం చేసుకుని, ఈ లోకములోని శాస్త్రాలన్నీ భరించి దేవుడు నిన్ను పరలోక రాజ్యంలో నీకు వారసుగా వీటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నీవు ఆ రాజ్యమును స్వతంత్రించుకునే వారిగా ఉండాలి. ఆయన రాజ్యమును నువ్వు స్వతంత్రించుకోవాలి. నువ్వే కాదు, నీ స్నేహితులు, నీ బంధువులు, నీ రక్త సంబంధం అందరూ కూడా ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలనే ఒక ఆశ ఆయనకున్నది నీ ద్వారా. ఈ మాటలు వింటున్న నీవు, ఈ వాక్యం వింటున్న నీవు దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తే నీ ద్వారా అనేకులు మారు మనసు రక్షణ పొందాలి. అది దేవుని యొక్క కృప. దేవుడు ఆశిస్తున్నాడు నిన్ను చూసి, దేవుడు ప్రేమిస్తున్నాడు. నీ ద్వారా ఒక ఆత్మనైనా రక్షించగలవా అని దేవుడు నిన్ను అడుగుచున్నప్పుడు రక్షణ పొందిన నీవు నీ ద్వారా ఒక ఆత్మను రక్షించగలవా అని అడుగుచున్నాడు. ఆయన నీ చేష్టలన్నీ భరిస్తున్నాడు, చూస్తూనే ఉన్నాడు. అయితే దేవుడు నిన్ను అడుగుతున్నాడు, ఒక మంచి కార్యం వచ్చి దేవుని యందు భయభక్తులు కలిగి. ఈ లోకంలో అనేక ఆత్మలు, ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి. ఆత్మల కొరకు నువ్వు ప్రయాసపడి వారిని దేవుని యొక్క సన్నిధిలోకి నడిపించగలిగితే, ఒకవేళ దేవుడు నువ్వు చేసిన ప్రతి పాప ప్రక్రియను క్షమించి ఆ పాలు తేనె ప్రవహించే దేశమును నీకు కూడా స్వతంత్రంగా దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఇప్పుడు జ్ఞాపకం చేసుకో, ఎంత భయంకరంగా మనం ఈ లోకంలో జీవిస్తున్నాము. ఎంత భయంకరంగా మన పితరులైన వారు ఆ ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉండి వారు ఎంత భారము కలిగి ఎంత భారం మోస్తున్నారు.
ఆ శ్రమలనే కష్టమా కాడిని మెళ్ళ మీద పెట్టుకుని మోస్తూ ఉంటే ఆ తట్టుకోలేక ఏడుసు కన్నీరు పెట్టారు. దేవుడిని వారి బా మా వారి బాధను విన్నాడు, బాధను చూశాడు. చూసి వారిని నడిపిస్తూ విడిపించి నడిపిస్తూ ఉంటే వారు మరలా దేవుని పైన తిరుగుబడి. అటువంటి భారం కలిగి లోకంలో నువ్వు పాపంలో కట్టబడ్డావా? శాపంలో కట్టబడ్డావా? ఎక్కడ నువ్వు కట్టబడ్డావు? అక్కడి నుంచి దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన నీకు విడుదల కలిగిన వాడు, విడిపించగలిగిన దేవుడు, సామర్థ్యము కలిగిన దేవుడు. ఇజ్రాయేల్ ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్న వారిని విడిపించి వారిని తీసుకొచ్చి పాలచేల ప్రపంచ దేశమునకు వారి స్వాస్థ్యంగా దేవుడు అనుగ్రహించాడు. కనుక జ్ఞాపకం చేసుకో, ఈ రోజున నువ్వే పాపంలో కట్టబడ్డావు, ఏ శాపంలో కట్టబడ్డావు, ఆ పాపపు కట్లన్నీ తెంచి నిన్ను విడిపించి నీకు కూడా ఆ పరలోక రాజ్యంలో అయిన ఒక స్థలమును స్థిరపరిచి ఉన్నాడు. ఆ స్థలము కొరకు నువ్వు ప్రయాసపడము. అక్కడ నువ్వు నివసించుటకు ప్రభు యొక్క కృపను నువ్వు పొందుకోము. దేవునికి స్తోత్రం. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకుని ఇక్కడ కీర్తన గ్రంథం ఎనభై ఒకటవ కీర్తన ఆరవ వచనము చూద్దాం.
వారి భుజము నుండి నేను బరువును దింపగా వారి చేతులు మోతగంపలనెత్తకుండా విడుదల పొందెను.
వారి భుజము నుండి నేను బరువును దింపగా వారి చేతులు మోతగంపలను ఎత్తకుండా విడుదల పొందాను. చూసారండి, ఎవరండి? మన పితరులైన వారి ఇజ్రాయేలు ప్రజలు చేతుల నుండి వారి బరువును తీసివేశాడు, వారి బాధను తీసివేశాడు. తర్వాత తర్వాత చదవండి.
ఆపత్కాలమునందు నీవు నాకు మొరపెట్టగా నేను నిన్ను విడిపించి తిని.
ఆపత్కాలమునందు నీవు నాకు మొర్రపెట్టగా నేను నిన్ను విడిపించి తిని. దేవునికి స్తోత్రాలు. చూసారా, వారు ఆ శ్రమలన్నీ కాడి కింద నలిగిపోతూ వారి చేతులతో అనేకమైన భారములు ఎత్తి బరువులు ఎత్తి ఉన్నప్పుడు ఆ శ్రమల్లో ఆపత్కాలం అంటే ఆ శ్రమల్లో వారు దేవునికి మొరపెట్టారంట. ఎవరికి మొరపెట్టారండి? దేవునికి మొరపెట్టారు. ప్రియులు జ్ఞాపకం చేసుకుని ఈ ఉదయకాల సమయంలో నీవు అనేకమైన శ్రమల కాడి నిన్న బాధపడుచున్నామేమో, అయితే దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన సన్నిధిలో చేరి నువ్వు మొరపెట్టుము, ప్రార్థన చేయి, ఖచ్చితంగా నీకు విడుదల దొరుకుతుంది. ప్రార్థన చేయి, నీకు ఆశీర్వాదం దొరుకుతుంది. ప్రార్థన చేయి, ప్రతి పాపము నుండి ఆయన నిన్ను విడిపించడానికి సిద్ధముగా ఉన్నాడు. నీవు ప్రభు వైపు చూసి ప్రభు యొక్క సన్నిధానంలో నువ్వు ప్రభుని అడిగినట్లయితే దేవుడు ఎంతగానో నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు నిన్ను ఉంచగలడు. దేవునికి స్తోత్ర. ప్రియులు జ్ఞాపకం చేసుకుని యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయనతో నువ్వు ఏకీభవించి ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తే ప్రతి పాపము నుంచి ఆయన నీకు విడుదలను ఇస్తూ ఉంటాడు. ప్రతి శాపం నుంచి ఆయన నీకు విడుదలను ఇస్తూ ఉంటాడు. ఈ ఉదయకాల సమయంలో సమయంలో దేవుని యొక్క వాక్యం ఉంటే నీవు విడుదల పొందాలంటే ఖచ్చితంగా మన పాప భారం నుంచి విడిచిపెట్టి ప్రభు సన్నిధిలో ఆసక్తి కలిగి ఆయనకు మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలి, మొరపెట్టేవారిగా ఉండాలి.
అప్పుడు దేవుడు నిన్ను విడుదలను ఇస్తూ ఉంటాడు. ఇంకొక మాట చూసినట్లయితే ప్రభు జ్ఞాపకం చేసుకోండి. పద్దెనిమిదవ కీర్తన నలభై ఎనిమిదవ వచనం చూద్దాం ఒకసారి.
ఆయన నా శత్రువుల చేతిలో నుండి
ఆయన ఆయన నా శత్రువుల చేతుల నుండి నన్ను విడిపించెను, నా మీద లేచు వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించెదవు.
నన్ను విడిపించును, నా మీదకి లేచువారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు. బలాత్కారము చేయు మనుషుల చేతిలో నుండి
బలాత్కారము చేయు మనుషుల చేతుల నుండి నీవు నన్ను విడిపించెదవు.
నీవు నన్ను విడిపించుదువు.
దేవునికి స్తోత్రం. ప్రభు జ్ఞాపకం చేసుకుంది, ఎవరైతే నిన్ను శ్రమ పెట్టాలని, కష్టపెట్టాలని, బాధ పెట్టాలని అనుకున్నారో వారికంటే ఒక ఉన్నతమైన స్థితిలోకి దేవుడు నిన్ను పైకి లేపుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ దినాన నీవు ఎక్కడ కృంగిపోతున్నావు? ఆ కృంగిన వేళలో దేవునికి నువ్వు ప్రార్థన చేయి. నువ్వు ఏ ప్రదేశంలో పడిపోతున్నావో, ఏ ప్రదేశంలో కృంగిపోతున్నావో అక్కడ నువ్వు దేవునికి ప్రార్థన చేసినట్లయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను పైకి లేవనేది. ఎందుకంటే అపవాది కంటే ఎక్కువగా నిన్ను హెచ్చిస్తూ ఉంటాడు. నీవు అపవాది యొక్క క్రియలను చేయటము విసర్జించుము. అక్కడ చక్కగా రాయ రాయబడిన మాట మరొకసారి మనం చూద్దాం. ఆ పద్దెనిమిదవ అధ్యాయంలో చూడండి ఒక్కసారి ఆ మాట ఇరవై నలభై ఎనిమిదో వచ్చిన ఏమని రాయబడిందంటే, ఆయన నా శత్రువుల చేతుల నుండి నన్ను విడిపించి ను. చూసారా, ఆయన మన శత్రువుల చేతుల నుండి మనల్ని విడిపించి ఆయన మన పైకి లేపెను. ఎవరు చేస్తారండి ఇంత కార్యము? ఎవరైనా మనకు సహాయకులుగా ఉంటారా? అందుట్లో శత్రువుల చేతుల నుంచి మనల్ని విడిపించగలిగిన వాడు ఎవరైనా ఉంటాడా? ఈ లోకంలో ఎవ్వరు లేరండి. అంటే నిన్ను శత్రువుల చేతుల నుంచి విడిపించడానికి దేవుడే ఈ లోకానికి దిగి వచ్చి ఆయన నిన్ను పైకి లేపుతాడు. దేవునికి స్తోత్రం. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఈ సమయంలో దేవుని యందు భయభక్తులు కలిగి దైవ చిత్తానుసారంగా నువ్వు తెలుసుకుని దేవుని యొక్క ప్రణాళిక చొప్పున నువ్వు ఉన్నట్లయితే దేవుడు ఎంతగానో నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను శత్రువుల చేతుల నుండి విడిపించి పైకి లేపుతాడట. దేవునికి స్తోత్రం. మరొక మాట మనం చూస్తున్నప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఆయన మనల్ని పాపము నుండి కూడా విడిపిస్తాడు. ప్రతి పాపము నుండి విడిపిస్తాడు. అసలు పాపం అంటే ఏంటి అంటే అదే ఆజ్ఞాతిక్రమే మహాపాపం కదా. మనం అనేక విధాలుగా మనం చూసుకుంటున్నాం. ఆయన చెప్పింది చేయకపోవటమే మహాపాపం. అందుకనే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఆయన అటువంటి పాపం నుండి కూడా నిన్ను విడిపిస్తున్నాడు. ఎందుకు తెలుసా? ఇందాక ఆయన నీ పట్ల ఒక మంచి ప్రేమ కలిగి ఉన్నాడు కనుక ఆయన నిన్ను పాపం నుండి విడిపిస్తూ ఉంటాడు. పాపం నుండి విడిపిస్తాడు. ఇంకా శరీర వెచ్చల నుండి విడిపిస్తాడు. శరీర యొక్క కోరికల నుండి విడిపిస్తాడు. ఈ శరీరం అంట లోకాన్ని కోరుకుంటుందంట. పురుషులైతే పాపమును కోరుకుంటారు, స్త్రీలైతే ఈ లోక భోగ ఎచ్చలను కోరుకుంటారు. వీరిద్దరిది కూడా పాపమే.
పాపం అంటే మీరు వేరే ఏదో ఏదో ఉద్దేశంతో అనుకోమాకండి. పురుషుడేమో తన శరీరం యొక్క కోరికలను కోరుకుంటాడు, ఆజ్ఞ అతిక్రమిస్తాడు. స్త్రీ ఏమో లోకములో తన భోగ ఎచ్చల చేత పాపములో పడిపోతూ ఉంటది. ఎందుకంటే మనకన్నీ లోకములో ఏది అందముగా ఉంటుందో, ఏది రమ్యముగా ఉంటుందో, ఏది మధురముగా ఉంటుందో అది దానిని మనం ఆశిస్తాం. అందముగాను మధురముగాను రమ్యముగాను ఉన్నది ప్రతిదీ కూడా పాపములకు సాదృశ్యమే. ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, దేవుని యొక్క వాక్యం ఉన్న కాడ, దేవుని సన్నిధి ఉన్న కాడ మనకి పరిశుద్ధత ఉంటుంది తప్ప అందము, మధురము, సౌందర్యము అక్కడ మనకి కనపడదు. మనకి కనపడేదంటే మొత్తము పరిశుద్ధమైనది. దేవుని యొక్క వాక్యము మనము పరిశుద్ధముగా ఉండాలని కోరుకుంటుంది. అయితే మన కళ్ళకి అందమైనదియు రమ్యమైనదియు, ఇంకోటి ఏంటంట సౌందర్యము, ఈ మూడు మనకు అవసరము. కానీ దేవుడు ఏమంటున్నాడంటే ఈ అందము, సౌందర్యము, ఈ మధురము ఇవన్నీ కూడా పాపమునకు సాదృశ్యమే తప్ప మరొకటి కాదు. అయితే దేవుడు పరిశుద్ధుడు కనుక నీవు పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు ఒక ప్రణాళిక చొప్పున నిన్ను వాడుకుంటున్నాడు. ఆ ప్రణాళిక చొప్పున నీవు నీ శరీరం యొక్క వెచ్చలను విడిచిపెట్టి, శరీరం యొక్క కోరికలను విడిచిపెట్టి ప్రభు సన్నిధిలో ఉండాలి. ఎందుకంటే నీ శరీరం యొక్క కోరికల నుండి దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధముగా ఉన్నాడు. నువ్వు ఒప్పుకుంటున్నావా? ప్రభా, ఈరోజు నా శరీరం ద్వారా ఈ పాపం చేశానయ్యా, ఈ పని చేశానయ్యా అని ఒప్పుకుంటావా? ఒప్పుకోము. బైబిల్ ఏం చెబుతుందంటే ఏ నాటికి కీడు ఆ నాటికి సరిపోతుందని బైబిల్ చెబుతుంది. ఈ రోజు చేసిన పాపం ఈ రోజు మనకి సరిపోతుంది. ఇదే పాపాన్ని మరలా రేపు దాచుకొని రేపు మరలా చేయకూడదని బైబిల్ చెబుతుంది. అయితే మనం ఏం చేస్తామంటే ఈ చేసిన పాపాన్ని దినదినము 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 ప్రతిదినము అదే పాపం మనం చేస్తూ దేవునికి సమీపముగా ఉండవలసిన మనము దూరస్థులమైపోయి అనేకమైన శ్రమలు పడి, అనేకమైన కష్టాలు పడి చివరికి మరణాన్ని కొన్ని తెచ్చుకున్నాము. దేవునికి స్తోత్రం. ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, బైబిల్ ఒక మాట చెబుతుంది, నీ హృదయం ఎక్కడున్నో నీ ధనము అక్కడుండు, నీ ధనం ఎక్కడున్నో నీ హృదయము అక్కడే ఉండదు. అంటే మనకి కావాల్సింది లోక భోగములు, భోగ హెచ్చలు మనకి కావాలి. అందుకని మన హృదయము పాపమునకు సాదృశ్యముగా కనబడుతూ ఉందండి. ప్రతి మనుషుడు కూడా తన హృదయ ఆలోచన బట్టి మన లోకంలో తన పని జరిగిస్తూ ఉంటాడు.
ఇది మీరు గమనించాలి. ప్రతి మనిషి కూడా తన హృదయ ఆలోచన బట్టే తన ఈ లోకంలో తన పనిని జరిగిస్తున్నాడు. నువ్వే ఆలోచన కలిగి ఉన్నావు, ఎటువంటి ప్రణాళిక కలిగి ఉన్నావు, ఎటువంటి మనసు కలిగి ఉన్నావు, ఎటువంటి తలంపు కలిగి ఉన్నావు, ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. మన పితరులైన వారు ఐగుప్తు దేశంలో ఇజ్రాయేల్ ప్రజలకు బానిసలుగా ఉండి ఆ బానిసత్వమును తట్టుకోలేక, వారంత బరువైన భారము మోయలేక అక్కడ తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయగా ఆయన వారిని విడిపించి అరణ్య మార్గంలో నలభై సంవత్సరాలు నడిపించి ఆయన్ని పాలు తేనె ప్రవహించే దేశానికి వారికి స్వాస్థ్యంగా అప్పచెప్పాడు. ఈరోజు నీకు కూడా ప్రభు జ్ఞాపకం, ఈ పాపమని ఈ లోకంలో బ్రతుకుచున్నాం మేము, ఈ లోకంలో తిరుగుచున్నాం మేము. ఒకవేళ నీవు కూడా ఈ పాపం అనే కాడి కింద నలిగిపోచున్నాము, నువ్వు ప్రభు సన్నిధిలో చేరి ప్రభు పశ్చాత్తాపడి ప్రతి పాపమును విడిచిపెట్టుము. ప్రభు ఆ మన పితరులైన వారికి ఐగుప్తు దేశం నుంచి కనాను దేశము ఏ విధంగా స్వాస్థ్యంగా ఇచ్చాడు, అలాగనే ఈ భూలోకం నుంచి పరలోక రాజ్యము నీకు స్వాస్థ్యంగా దేవుడు ఈయడానికి సిద్ధముగా ఉన్నాడు. నీవు ఈ భూలోకం విడిచి పరలోకమునకు వెళ్ళుటకు అక్కడ నీ రాజ్యాన్ని స్థిరపరచుకొని అక్కడ నీవు స్థిరముగా కట్టబడుటకు నీ కృ దేవుడు తన కృప చూపించినాడు కనుక నీవు అటువంటి స్థిరమైన రాజ్యమునకు వెళ్ళాలని ఈ లోకములో ప్రతి పాపమును విడిచిపెట్టు, ప్రతి శరీరం ఎచ్చల యొక్క కోరికలను నువ్వు విడిచిపెట్టుము. అప్పుడు దేవుడు ఖచ్చితంగా నిన్ను దీవిస్తూ ఉంటాడు. ఇప్పుడు జ్ఞాపకం చేసుకొని ఈ లోకంలో దేవుడు నిన్ను సృష్టించి నిర్మించిన ఎందుకు నిర్మించాడో ఎందుకు తెలుసా? ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక, ఇంతగా నిన్ను ప్రేమిస్తు ప్రేమిస్తున్నాడు కనుక ఇంతగా నిన్ను ఆయన నీ చేష్టలన్నీ చూస్తూ ఉన్నాడు. నువ్వు చేసే ప్రతి పని చూస్తున్నాడు. ఎంత ప్రేమమయుడు, ఎంత కృప కలిగిన దేవుడు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించబడును గాక. తలలో చిన్న చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు దేవా, నీకే లెక్కలేని వందనాలు తండ్రి, స్తోత్రములయ్యా. ఇదిగో ప్రభా, ఈ వాక్యము నీ బిడ్డల యొక్క హృదయంలో ఉంచుకొని వాక్యానుసారంగా ప్రభా బిడ్డలు జీవించుటకు అనేకులకు ఈ వాక్యాన్ని తమ హృదయంలో ఉంచుకొని అయా ఈ వాక్యము జ్ఞాపకం చేసుకుని జీవించే కృప భాగ్యము ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్లా. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి, ఈ వాక్యం వింటున్న నీవు ప్రభు సన్నిధిలో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అనేకులకు తెలియపరుస్తూ, అనేకులకు ఎటువంటి మంచి వర్తమానం తెలియపరుస్తూ వారు కూడా తమ హేయమైన క్రియలను విడిచిపెట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ప్రభు సన్నిధిలో నివసించేవారుగా నీవు వారికి సహకరించము. ఈ వాక్యాన్ని అనేకులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అనేకులను ఈ వాక్యం వినుటకు బోధించుటకు నీ కృప చూపి దేవుడు తన కృప చూపించినట్లుగా దేవుడు నీ పక్షం నిలిచి అనేకులు నీ ద్వారా ఈ వాక్యమును అనేకులకు వినుటకు దేవుడు కృప చూపించినట్లుగా మరి ఈ వాక్యాన్ని అనేకులకు నువ్వు చేసేసి అనేకులకు మరి ఈ వాక్యాన్ని అందించినట్లయితే ప్రభు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.